చూడండి, చెంగిచెర్ల చెరువు కాడ వచ్చిన ఈ బుడ్డని వదిలేద్దాం. ఈడ వెళ్ళిపోతాడు వీడు ఇప్పుడు. ఎక్కడ వదిలేయాలి? గలీజ్ గలీజ్ ఉంది. ఏదైనా గలీజే, మనుషులు గలీజే, వ్యవస్థ గలీజే. వీడు ఎట్లా వెళ్ళిపోతాడో చూడిగా. ఇవాళ వీనికి స్వాతంత్రం వచ్చిందిగా, నాకు రాలే ఇంకా. దొంగలు ఎక్కువ అయిపోయారు భూమి మీద. Tick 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 tick. అక్కడ చూడాలి, టిక్ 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 అంటుంది. దారా డే, నీకు వచ్చిందిరా ఇవాళ మంచి టైము. తాబేలుగాడు వీడు, బుడ్డి అంటే తాబేలుగాడు. పోరా నడు, నడుచుకుంటా పోతాడు ఇక వీడు. జా పో, చెరువు వచ్చింది పోరా. జా పో పో. ఏయ్ ఏయ్ అబ్బా. అవి కనబడతాయి కాదు, వెళ్ళిపోయింది ఖతం. ఏడ లేదుగా. ఇవాళ గట్టిగా తింటాడు. వారం 10 రోజుల నుంచి ఏం తినకపోయేది. క్యారెట్ టమాటాలు ఇవన్నీ వేసినా కానీ దాని ఫుడ్ వేరే ఉంటుందట. అయినా ఏదో ఒకటి తిన్నాడులే ఇక ఆకలి మంటలు. రైట్, హ్యాపీగా ఉంది నాకు.